సోమందేపల్లి గ్రామం నందు గత ఐదు సంవత్సరాలుగా నిర్లక్ష్యానికి గురైనటువంటి చెరువు కట్ట పైన విపరీతంగా కంప చెట్లు పెరిగి కొంత మనుగడకే ప్రమాదం ఏర్పడిన సందర్భంలో మంత్రివర్యులు సవితమ్మ గారు వెంటనే స్పందించి రైతులందరూ కూడా మంత్రివారికి వివరిస్తేనే వెంటనే స్పందించి చెరువు కట్టపైనటువంటి చెట్లన్నీ కూడా తొలగించే కార్యక్రమాన్ని మరి ఈరోజు శ్రీకారం చుట్టినాం. మరి మేడం గారు వెంటనే స్పందించి అధికారులతో మాట్లాడి దాదాపు లక్ష రూపాయల పైగా ఈ చెరువు కట్టని క్లీన్ చేసేదానికి మేడం గారు శాంక్షన్ చేయడం జరిగింది. నిజంగా చాలా సంతోషం. మా రైతులందరూ కూడా చాలా హర్షాతిరేకతలు వ్యతిరేక వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ చెరువు కట్ట పైన ఇంత విపరీతమైన కంప చెట్లు పెరిగి రాకపోకలకి ఇబ్బంది ఏర్పడుతుంది. కాబట్టి మేడం గారికి మా రైతులందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఆరు నెలల కిందట మంత్రి గారు ఇక్కడ రైతులు మరి హంద్రీనీవా కాలువ ద్వారా ఆ పక్క రైతులందరూ కూడా పంట పెట్టుకోవడానికి ఇబ్బంది ఉందనేటువంటి పరిస్థితి కలిగినప్పుడు వెంటనే మంత్రి గారు స్పందించి తక్షణమే ఆ ప్రదేశాన్ని సందర్శించి రైతులందరికీ కూడా పైపుల ద్వారా నీళ్లు మళ్లించి ఆ రైతులందరికీ కూడా పంట పెట్టుకోవడానికి అవకాశం ఏర్పడింది. ఆ సందర్భంలో రైతులందరూ కూడా మూకుమ్మడిగా మంత్రివర్యులకి, అమ్మ ఈ చెరువు కట్ట పైన పిచ్చి మొక్కలైతేనేమి కంప చెట్లేమి విపరీతంగా పెరిగి చెరువు కట్టకే మనుగడకే ప్రమాదం ఏర్పడింది. దీనివల్ల మేము చాలా నష్టపోతున్నాం. రాకపోకలైతేనేమి చెరువు మరువు దగ్గర పోయేదానికి కూడా ఇబ్బందిగా ఉంది. అలాగే తూమెత్తాలన్నా కూడా మాకు ఇబ్బందిగా ఉంది. కాబట్టి మా చెరువు కట్టపైన ఉన్నటువంటి చెట్లు తొలగిస్తే మాకు అదే చాలు, నీరు ఇచ్చినావు అదొక్క పని చేస్తే చాలని ఆ రోజు రైతులందరూ కూడా మేడం గారికి విన్నవిస్తే వెంటనే సంబంధిత అధికారులు పంపించి ఈ ఈ పరిస్థితిని మేడం గారు పరిశీలించి వెంటనే లక్ష రూపాయల పైగా కంప చెట్లు పీకేదానికి మంజూరు చేశారు. దీనివల్ల చాలా ఉపయోగం. చెరువు మా ఈ ప్రాంతమంతా కూడా రాకపోకలకైతేనేమి ఈ చెరువు కట్ట సుందరంగా ఉండడానికైతేనేమి దోహదపడుతుందని రైతులందరూ కూడా చాలా హర్షాతి వ్యక్తం చేశారు. భవిష్యత్తులో ఈ చెరువు కట్ట పైన ఇంకా అభివృద్ధి చేసి దాదాపు యాభై లక్షల పైగా ఈ చెరువుని అభివృద్ధి చేయడానికి ప్రణాళిక సిద్ధం చేసి మేడం గారు మరి సంబంధిత అధికారులంతా కూడా మంత్రివర్యులకు ఫైల్ పెట్టారు. అది కూడా తొందరలోనే అవుతుంది. అదైన తర్వాత చెరువు కట్టలో ఉన్నటువంటి పిచ్చి మొక్కలు అయితేనేమి, తూములు అయితేనేమి, మరవలు అయితేనేమి, చెరువు కట్ట పైన మట్టి కూడా తోలి ఇంకా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి మంత్రివర్యులు శ్రీకారం చుట్టారు. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వంలోనే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాతే రైతుల సమస్యలు అయితేనేమి, రైతుల బాగోగులు అయితేనేమి తీర్చడానికి ఈ కూటమి ప్రభుత్వం చాలా విశేషంగా కృషి చేస్తుంది. అందులో భాగంగానే ఈ కార్యక్రమాలు తప్పకుండా భవిష్యత్తులో మరింత అభివృద్ధి చేసేదానికి మంత్రి గారి దృష్టి తీసుకువెళ్ళి మరింత అభివృద్ధి చేస్తామని తెలియజేసుకుంటున్నాం.